B R news కు స్వాగతం. ఆశ నిరాశ నమ్మించి నట్టేట ముంచిన పోస్ట్ మాస్టర్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు గ్రామంలో చేతివాటం ప్రదర్శించిన పోస్ట్ మాస్టర్. తిని తినక కష్టపడి సంపాదించి కూడా పెట్టుకున్న డబ్బులను నెలకు వెయ్యి రూపాయల చొప్పున పోస్ట్ ఆఫీసులో కట్టుకుంటున్న బాధితులకు నకిలీ పుస్తకాలు సృష్టించి లక్షల్లో గోల్మాల్ చేసిన పోస్ట్ మాస్టర్. కొందరు తమ పిల్లల భవిష్యత్తు కోసం పోస్ట్ ఆఫీసులో పొదుపు చేస్తూ వస్తున్నారు. వాటికి చేయూత అందించాల్సిన పోస్ట్ మాస్టర్ చేతివాటాన్ని ప్రదర్శించాడు. ఇటీవల కాలంలో ఇలాంటి మోసాలు పర్చూరు నియోజకవర్గంలో నాగండ్ల, నాగులపాలెం, చెరుకూరు బ్రాంచ్లలో వెలుగులోకి వచ్చాయి. అదేవిధంగా యద్దనపూడి మండలం పూనూరు గ్రామంలో కూడా అలాంటి ఘటనే ఒకటి వెలుగులోకి వచ్చింది. పూనూరు గ్రామంలో పోస్ట్ మాస్టర్గా పనిచేస్తున్న కళ్యాణ్ రావు ఇరవై రెండు సంవత్సరాలుగా పోస్ట్ మాస్టర్గా పనిచేస్తూ జనంలో నమ్మకాన్ని పెంచుకున్నాడు. అదే నమ్మకంతో జనం డబ్బులు గోల్మాల్ చేశాడు.
మాది పూనూరు గ్రామం అండి.
గడువు ముగిసినా కూడా డబ్బులు రాకపోవడంతో ఖాతాదారులు చీరాల ఏఎస్పీ శ్రీనివాసరావుకు ఏప్రిల్ నెల పదిహేనున ఫిర్యాదు చేశారు.
నా పేరు ఉప్పల శ్రీలక్ష్మి, మా వారి పేరు ఉప్పల సాంబశివరావు. బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్ అండి. పోస్ట్ ఆఫీసులో ఆర్డి
పంతొమ్మిదవ తేదీన తనిఖీకి వచ్చి శ్రీనివాసరావు విచారణ జిల్లా విచారణ చేపట్టి జిల్లా ఉన్నతాధికారులకు తప్పుడు నివేదిక ఇచ్చాడు.
సేవింగ్ రెండు ఉన్నాయండి. అది హాస్పిటల్లో ఉన్నప్పుడు డబ్బులు డ్రా చేసుకొని పోస్ట్ మాస్టర్ Kalyan రావు సైలెంట్గా నైన్ కాదు మీరే తీసుకున్నారు, ఆయనే తీసుకున్నారు, నాకు సంబంధం లేదు అది ఇది అని చెప్తే పక్కాగా పట్టుకున్నామండి హాస్పిటల్ రికార్డు ప్రకారం.
ఈ విషయం తెలుసుకున్న కొందరు విజయవాడలోని పోస్ట్ ఆఫీస్ vigilance అధికారులను ఆశ్రయించారు. వారు మే ఇరవై రెండవ తేదీ పూనూరు పోస్ట్ ఆఫీసునకు ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోస్ట్ మాస్టర్ పని విధానం బండారం బట్టబయలైంది. తప్పుడు నివేదిక ఇచ్చిన చీరాల ఏఎస్పీ శ్రీనివాసరావును హిందూపురం బదిలీ చేశారు.
మొత్తము ఇరవై ఇరవై నలభై వేలు అండి రెండు, ఒకటేం పదిహేడున్నర వెయ్యి అండి. అదే అంటే రెక్లెస్గా సమాధానం చెప్తాడండి.
పూనూరు పోస్ట్ పోస్ట్ మాస్టర్ను సస్పెండ్ చేశారు.
ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పాడండి.
ప్రస్తుతం విచారణ అధికారికంగా ఒంగోలు ఎస్పీ మధుసూదన్ రావును వేశారు.
మొత్తం పట్టుకొని పర్చూరు పోయి కనుక్కుంటే మొత్తం కట్టలేదని వచ్చిందండి.
కానీ విచారణ మాత్రం నత్తనడకగా కొనసాగుతుంది.
తర్వాత చీరాల కంప్లైంట్ ఇచ్చాం, శ్రీనివాసరావు గారు, మోహన్ రావు గారు వచ్చారండి.
ఖాతాదారులు తమ సొమ్ము వస్తుందో రాదో అని భయాందోళనలో ఉన్నారు. ఈ విషయంపై విచారణ చేపట్టిన senior superintendent of post office Ongole వారు పూర్తి స్థాయి విచారణ ముగియగానే ఖాతాదారులు ఉన్న వారికి తిరిగి వడ్డీతో సహా నగదు ఇస్తాం, పూర్తిగా న్యాయం జరిగేలా చూస్తామని Sadhvik senior superintendent of post office Ongole వారు తెలిపారు.
వాళ్ళు వచ్చి తారీఖులు మార్చి ఇరవై ఏడో తారీఖు రాసి ఒంగోలు పంపారండి రికార్డు మొత్తం మార్చి. ఆ నుంచి మేము ఏం చేయలేమని వస్తే మేము విజయవాడ పెట్టుకున్నామండి. విజయవాడ పెట్టుకుంటే అక్కడి నుంచి ఆఫీసర్లు వచ్చి వెంటనే కొట్టుకొని మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారండి. అన్ని దొంగ పుస్తకాలు, దొంగ ముద్రలు, మొత్తం ఊరు మొత్తం కొన్ని లక్షలు ఇబ్బంది పెట్టాడండి. ముసలి వాళ్ళని దాచిపెట్టుకున్న ప్రతి అకౌంట్ దారుని చేశాడండి. అది దానికి మాది యాభై ఏడున్నర వెయ్యి అండి. ఊరు మొత్తం చాలా స్కామ్ జరిగింది. సుమారు ముప్పై లక్షల పైనే పంచాడంటున్నారు. మళ్ళీ నైట్ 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 కస్టమర్లను బయటికి రానియకుండా కాళ్ళు పట్టుకొని తిరుగుతున్నాడు. అది సార్ ఇవ్వలేదండి. మాది కంప్లైంట్ మేం కాబట్టి విజయవాడ ఆఫీసర్లు ఒంగోలు వాళ్ళు న్యాయం చేస్తారు, మీ అకౌంట్లో వేస్తారని చెప్పారండి. ఎస్ సార్.
మీ పేరమ్మా?
నా పేరు ఉప్పల శ్రీలక్ష్మి అండి.
ఓకే.
ఇక మిగతా ఉంటే ఇక అవి ఉండయి, వాటికి చూసి వడ్డీ అయ్యే కూడి వేయాలని బొక్కు తీసుకెళ్ళాడు. అసలు ఆ బొక్కు కానీ రాలేదు, అసలు ఆ డబ్బులు వేసి మాకు ఇయ్యలేదు. ఎవరిదో సచ్చిన వాడు బొక్కు మీ పేరు మా వాళ్ళ ఈయన పేరు రాసి ఇచ్చాడు, ఇది కొత్త బొక్కు అని. ఆ? ఆ బొక్కు సందున ఇప్పుడు ఈ ఉండ బొక్కు సందున ఈ మధ్యలో ఇంకొక బొక్కు ఉందండి. అసలు ఆ బొక్కు కానీ రాకుండా చేశాడు. అసలు మరి దాంట్లో ఎంత ఉండయో, ఎంత తీసుకున్నాము, మరి ఆ వడ్డీ కూడి మరి దాంట్లో ఎంత వేసాడో మాకు అయినం లేదు.
ఇక జనం ఇట్టా గోలబడి చేసేలేక ఆ బొక్కులు తీసుకొని పోతే అసలు ఈ బొక్కు మీద నీ పేరేముంది, ఏ రాని పేరుంది అని అన్నారు. ఏందయ్యా అట్ట చేసావు, మరి అసలు ఈ బొక్కు మాది కాదంటున్నారు, అసలు మా బొక్కు ఏడుంది, మా బొక్కు తీసుకురా, మా బొక్కు మాకు ఇయ్యి అంటే దానికి సమాధానమే లేదు. మరి ఉండట్ట లేనట్ట అసలు ఏ సమాధానం లేదు. ఇప్పుడు మరి మేమేం చెయ్యాలా? మా బొక్కు మాకు ఇమ్మంచి అయితే అట్ట ఇయ్యట్లేదు. అందుకని తెలిసిన వాళ్ళు ఉండేట అది రాయమంటే లక్ష ముప్పై ఏళ్ళు ఒక్కసారిగా వేసాడు, యాభై ఏళ్ళు ఒకసారిగా వేసాడు. అంటే నెల్లు బొళ్ళు తారీఖులు బొరికలు మాకు తెలియ చదువు లేదు కయ్యా. అయితే మూడు మట్టు మూడు యాభైలు ఒక నెల అటు ఇటుగా మూడు సార్లు తీసి ఏదో ఆడకసిన ఆడకసిన ఇచ్చుకున్నాడు. ఇక ఉండయి మిగతా డబ్బులు ఇరవై ఏళ్ళు కానీ ఎంత అన్నా కానీ ఉండయి, ఈ వీటికి వడ్డీ కూడి వేయాలని చెప్పి తీసుకున్నాడు బొక్కు, మన కాడ ఉండే బొక్కు. ఇక ఆ బొక్కు మా కాడికి జారలేదు, అసలు ఎంత ఉందని మాకు ఆయన లెక్క చెప్పడం లేదు. చాలా మంది ఉన్నారు కమ్మా, ఎందుకు లేరు? ఇప్పుడు ఊరంతా ఇప్పుడు అగో బొక్కులు పట్టుకొని తిరుగుతూనే ఉండారు. కొంతమందికి బొక్కులు ఉండయి, కొంతమందికి బొక్కులు అతని కాడే ఉండయి. మరి ఈ రకంగా చేసి ఆడు పెట్టాడు. అసలు మాకు పైసలు వస్తాయా రావా అనేది మాకు టెన్షన్. మా ఆయన పేరు కోటయ్య అండి, ముంజ కళ్యాణ్ రావు అండి. అదే పోస్ట్ ఆఫీసులోనే చేస్తుంటాడు కదా, పోస్ట్ ఆఫీసులో చేస్తుంటాడు. ముసలా ముతక అందరూ అందరు తెసిపోయి భద్రంగా ఆడ పెట్టారు ఆయన కాడ. తల్లో రామచంద్రాన్ని ఏడుతున్నారు వాళ్ళందరూ. కొంతమందికి బొక్కులు ఇచ్చాడు, కొంతమందికి బొక్కులు ఇవ్వలేదు. అసలు ఏం చేయాలా పాపం అర్థం కావట్లేదు.
ఇప్పుడు పిల్లకు తొమ్మిది నెలలు, సంవత్సరము తొమ్మిది నెలలు అడ్రస్ లేదు, దానికి కాగితం కాగితము ఇవ్వలేదు, బొక్కు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. నాది మాత్రం అంతకుముందే ఇది మామూలుగా పదిహేను ఎంత ఉంటే అంత, మూడు వేలు ఉంటే మూడు వేలు, రెండు వేలు ఉంటే రెండు వేలు కట్టుకుంటున్నాను. ఆ బొక్కులో దాంట్లో వేసి తీసుకురాచ్చి ఇవ్వాలంటే అని అన్నాడు. అని ఒక తాడు నాలుగు వేలు, ఒక తాడు మూడు వేలు, రెండు వేలు అని చెప్పానని తీసి ఉన్నాయి ఉన్నాయి అంట ఇక్కడ దగ్గర తీస్తే బొక్కు. ఆ డబ్బులు నేను ఐదు వందలు కట్టాను కదా, అవి బొక్కులో పడాలా మళ్ళీ.